Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. 10 ఏళ్ల పాటు telangana రాష్ట్రాన్ని కంటి చూపుతో శాసించిన kcr, అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో కూరుకుపోయారు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఇరుక్కున్నారు. ఇంకా బాగా చెప్పాలంటే kcr చేతులెత్తేశారు. ఏమీ చేయలేని పరిస్థితిలో kcr చేతులెత్తేశారు. ఇంతకు ఏం జరిగిందంటే, శాసనసభ్యుల వలసల విషయంలో kcr ఇప్పుడు ఏమి చేయలేనని, తన చేతిలో ఏమీ లేదని డిసైడ్ అయిపోయారు. ఎంత చెప్పినా ఎమ్మెల్యేలు ఆగే పరిస్థితి లేదని kcr దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారు. ఫామ్ హౌస్లో ఎన్ని సమావేశాలు పెట్టినా, ఎమ్మెల్యేలతో ఎన్ని మీటింగ్లు జరిగినా ఒక్కొక్కరు జారిపోతూనే ఉన్నారు. ఇంకా చాలామంది జారిపోయే అవకాశాలు ఉన్నాయని kcr గ్రహించారు. అంటే kcr ఇప్పుడు ఎమ్మెల్యేల వలసలను నివారించే పరిస్థితులు లేరు. పోతే పోని నేనేం చేయలేనంటూ kcr ఇప్పుడు చేతులెత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎంత చేసినా ఎమ్మెల్యేలు ఆగేలా లేరు. ఎమ్మెల్యేలు ఎలాగూ congress పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా చాలామంది వెళ్ళిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో kcr ఏమీ చేయలేని పరిస్థితి, వారిని ఆపలేని పరిస్థితి. మరి kcr ఇప్పుడు ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ ఆయన స్టెప్ ఏంటంటే, ఆయన సెకండ్ గ్రేడ్ నాయకత్వంపై దృష్టి సారించారు. ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి కొత్త తరం నాయకులను తయారు చేయాలంటూ kcr తీర్మానించుకున్నారు. ఇందులో భాగంగానే ఆయన ద్వితీయ శ్రేణి నాయకులతో తరచుగా సమావేశాలు అవుతున్నారు. ఎమ్మెల్యేలు పోతే పోని, మీలోనే నాయకుడిని తయారు చేస్తాను, నాకు ఆ సత్తా ఉందంటూ ద్వితీయ శ్రేణి నాయకులకు భరోసా కల్పించే పనిలో kcr బిజీ బిజీగా ఉన్నారు. అంటే ఎమ్మెల్యేలు పోతే పోని, అనుచరులు మాత్రం పోవద్దు, ద్వితీయ శ్రేణి నాయకులు మీరు ఉన్నారు, మీ వల్లే పార్టీ నిలబడింది, ఎమ్మెల్యేలు పోతే ఏమవుతుంది, మీలోనే ఒక ఎమ్మెల్యేను తయారు చేస్తానంటూ ఆయన సెకండ్ గ్రేడ్ నాయకులకు నూరిపోస్తున్నారు. వారిలో కొత్త ఆశలు చిగురింపజేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే కోణంలో kcr farm house మలివిడత సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి సమావేశాలు శాసనసభ్యులతో కాదు, శాసనసభ్యులు ఎలాగూ నమ్మే పరిస్థితిలో, వాళ్ళను నమ్మే పరిస్థితిలో kcr లేరు. మరి ఎవరితో సమావేశాలు అవుతున్నాయంటే జడ్పీ చైర్మన్లు, మండల స్థాయి నేతలు, అంటే సెకండ్ గ్రేడ్ లీడర్లు. ముఖ్యంగా జడ్పీ చైర్మన్లతో కేసీఆర్ విడతల వారీగా సమావేశాలు అవుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో కలిసి విందు అరగిస్తున్నారు. వారిని మచ్చిక చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. శాసనసభ్యులు పోతే పోని, మీరు మాత్రం ఉండండి, మీలో నుంచే నాయకుడిని తయారు చేస్తా. ముఖ్యంగా జడ్పీ చైర్మన్లు వచ్చే ఎన్నికల్లో మీరే ఎమ్మెల్యేలు, శాసనసభ టికెట్లు మీకే ఇస్తానంటూ కేసీఆర్ వారికి నచ్చజెప్తున్నారు. మీ ఎమ్మెల్యే పోయినా పర్వాలేదు, ఎమ్మెల్యేతో మనకిప్పుడు పని లేదు, మనం కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, కొత్త నాయకత్వాన్ని క్రియేట్ చేసుకుందాం. ఆ నాయకుడు ఎవరో కాదు, జడ్పీ చైర్మన్లే. జడ్పీ చైర్మన్లకే టికెట్ ఇస్తాం, వారిని ఎమ్మెల్యేలుగా మార్చేస్తామంటూ కేసీఆర్ కొత్త భరోసా ఇస్తున్నారు. అంటే శాసనసభ్యులు పోయినా పర్వాలేదు, వాళ్లను ఎలాగూ ఆపలేం, కానీ వారి వెంట ఉన్న అంతర్గణం వెళ్లకుండా ఉండేందుకు కేసీఆర్ పక్కా స్కెచ్ వేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన జడ్పీ చైర్మన్లకు కాబోయే ఎమ్మెల్యేలంటూ ఊరడిస్తున్నారు. ఎమ్మెల్యేలుగా మీరే ఉంటారు, నాయకులుగా మీరే ఉంటారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే పోతే పోని, వచ్చే ఎన్నికల్లో వాళ్లకు దిక్కుండదు, congress పార్టీలో వారికి దొరికేది పరాభవమే. కానీ పార్టీలో నమ్మకంగా ఉన్న మిమ్మల్ని ఖచ్చితంగా ఎమ్మెల్యేలు చేస్తా, కొత్త కొత్త పదవులు ఇస్తా, కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తా అంటూ కేసీఆర్ వారికి ఆశాభావం కలిగించే మాటలు చెప్తున్నారు. చాలామంది జడ్పీ చైర్మన్ల కుటుంబాలతో ఆయన కలియతిరుగుతూ, కలివిడిగా మాట్లాడుతూ, వారితో భోజనాలు చేస్తూ ద్వితీయ శ్రేణి నాయకుల్లో ఒక కొత్త నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నారు. అయితే ఈ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చెప్పలేం. ఎందుకంటే congress పార్టీ అధికారంలో ఉంది. ఇప్పటికే చాలా స్థానిక సంస్థల్లో అవిశ్వాస తీర్మానాల రగడ కొనసాగుతోంది. కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు సైతం brs ను వదిలి congress పంచన చేరుతున్నారు. మరి కేసీఆర్ చెప్పే మాటలను వీరు నమ్ముతారా? పార్టీ మనుగడపై వీరికి నమ్మకం ఉందా? అవిశ్వాస తీర్మాన గండం వీరికి ఎంతవరకు ఉంది? ఇవన్నీ ఆలోచిస్తే కేసీఆర్ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది కొంతవరకు ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే పెళ్లి ఎమ్మెల్యేలు ఎలాగూ తమ అనుచరులను, తమ వెంట ఉన్న నాయకులను తీసుకెళ్లే ప్రయత్నాలే చేస్తారు, చేస్తున్నారు కూడా. చాలా చోట్ల ద్వితీయ శ్రేణి నాయకులు కూడా congress పార్టీలో చేరిపోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో కేసీఆర్ ఈ ద్వితీయ శ్రేణి నాయకులను ఆపగలరా? వారిలో కొత్త నాయకత్వాన్ని తయారు చేయగలరా అంటే వచ్చే రాజకీయ పరిణామాలు ఏం డిసైడ్ చేస్తాయో చెప్పలేం. కేసీఆర్ మాత్రం గంపెడంత ఆశతో ఉన్నారు. కొత్త శ్రేణి నాయకత్వాన్ని పుట్టిస్తానంటూ ఆయన క్యాడర్లో కొత్త కొత్త నమ్మకాలు కలిగిస్తున్నారు. ఎమ్మెల్యేలు పోతే పోయారు, ఎలాగో వారిని ఆపే పరిస్థితి కేసీఆర్లో ఇప్పుడు లేదు. ఎందుకంటే kcr మాట వినే పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఒక ఐదారుగురు తప్ప మిగతా అంతా congress పార్టీలోకి జంప్ అయిపోతారని ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితిలో kcr నమ్మకం నిలబడుతుందా? kcr నిజంగా brs నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీగా మలచగలుగుతారా? అసలు ఏం జరగబోతుంది? ద్వితీయ శ్రేణి నాయకులు congress పార్టీలో వెళ్ళిపోతారా? brs పై నమ్మకంతో kcr వెంటే ఉంటారా? ఇప్పుడైతే ఖచ్చితంగా ఏమీ చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే congress పార్టీ దూకుడు మీద ఉంది. చేరికలను చాలా తీవ్రంగా ప్రోత్సహిస్తుంది. ఎమ్మెల్యేలతో పాటు స్థానిక సంస్థల నేతలను కూడా లాక్కునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో congress స్కెచ్ వర్కౌట్ అయితే brs మరిన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు.